ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గ్రామస్తులతో కలిసి గ్రామంలోని వీధులన్నీ శుభ్రం చేయడం, పరిశుభ్రం చేసే కార్యక్రమంలో ఈరోజు మొదలుపెట్టాము.
మామిడిపూడి గ్రామంలో స్వచ్ఛందంగా నాయకులు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, ఈ పరిశుభ్రం వీధులు అయితేమి, ఇళ్ళ దగ్గర అయితేమి మొత్తం పరిశుభ్రం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఈరోజు మామిడిపూడిలో ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ప్రతి గ్రామంలో కూడా ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాము. దీనివల్ల ఏంటంటే శుభ్రం చేసిన దానివల్ల దోమలు, ఈ విష జ్వరాలు రాకుండా మనము మన ఊరు మనం కాపాడుకునేదానికి చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమం అందరూ చేయాలని కోరుకుంటున్నాం.